పార్లమెంట్లో మీ వాణిని వినిపించడానికి సైకిల్ మీద ప్రయాణం ఎందుకు, ఆ కొత్త ప్రయోగాన్ని ఎందుకు చేశారు? అంటే ఈ రోజు వరకు ఎవరూ చేయలేదు. అసలు సైకిల్ మీద ఎందుకు పార్లమెంట్లోకి వెళ్ళాల్సిన అవసరం?
ఢిల్లీలో కాలుష్యం ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. ఫ్రీ పొల్యూషన్ చేయాలి అనేది నా కాన్సెప్ట్. దానికి అందరూ కూడా మద్దతిస్తున్నారు.
ఒక గల్లీలో జర్నలిస్ట్ నేడు ఢిల్లీలో పార్లమెంట్లో గలం విప్పే ఎంపీ స్థానాన్ని కైవసం చేసుకున్నారు. ఆయనే విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడు. అసలు ఈ స్థాయికి రావడానికి గల కారణాలు ఏంటి? అసలు ప్రధానంగా ఎంపీగా పోటీ చేయడానికి గల కారణాలు ఏంటో ఆయన అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఒక జర్నలిస్ట్గా నేడు ప్రారంభించారు కెరియర్, ఇప్పుడు ఢిల్లీలో గలం విప్పుతున్నారు. సో దీని వెనకాతల బ్యాక్గ్రౌండ్ ఎవరు అనుకోవచ్చు?
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఈరోజు అద్భుతమైన అవకాశం ఇచ్చారు. ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, యువనాయకుడు నారా లోకేష్ గారు, విజయనగరం పార్లమెంటు సభ్యులు, అదే సమయంలో ప్రజలు, నాయకత్వం అందరూ కూడా అవకాశం ఇచ్చి ఈరోజు అవకాశం కల్పించారు. దాంతోడు దేవినేని ఎర్రన్నాయుడు గారు గౌరవనీయులు, వారు కూడా గత 15 ఏళ్ళు అంటే బతికుండగా ఆయన స్వర్గస్థులు అవ్వకముందు 15 ఏళ్ళు ఒక సైనికులా తయారు చేశారు తెలుగుదేశం పార్టీకి. ఆయన డైరెక్షన్లో ఉద్యమాలు చేసాం, ప్రజాసేవ చేసాం, అలాగే ప్రతి ఒక్కరిని కలుసుకున్నాం. ఈ జిల్లాలో పాటు పక్క జిల్లాలు 3 జిల్లాలు కూడా తిరగడం జరిగింది. తర్వాత చంద్రబాబు నాయుడు గారు, నారా లోకేష్ గారు యాక్టివ్ అయిన తర్వాత, వారు నన్ను యాక్టివ్ చేసిన తర్వాత, ఉత్తరాంధ్ర డైరెక్టర్గా పనిచేసిన తర్వాత ఈరోజు మంచి అవకాశాలు ఇచ్చారు. ఈరోజు మెంబర్ ఆఫ్ పార్లమెంట్ అంటే ఎమ్మెల్యేగా ట్రై చేస్తే మెంబర్ ఆఫ్ పార్లమెంట్ చేసే అవకాశం వాళ్ళు ఇచ్చారు కనుక అదే బాధ్యత ఈరోజు 3 జిల్లాలతో పాటు పార్టీ యాక్టివిటీస్ ఏది చెప్పినా సరే ఎక్కడికైనా సరే వెళ్ళి ఈరోజు కార్యక్రమం చేస్తున్నాం, ప్రజల కోసం చేస్తున్నాం. అందుకు ఏదైనా సరే ప్రజలకి మనం జవాబుదారీగా ఉండాలి. ప్రజలు ఇచ్చిన అవకాశం, పార్టీ ఇచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాలి. క్యాడరు ఏదైతే కష్టపడి పనిచేస్తున్నారో ఆ క్యాడర్ని అంకిత భావంతో వారికి సర్వీస్ ఇవ్వడం, ఇవన్నీ కూడా ఏంటంటే అన్ని కోణాల్లో కూడా ఉండాలి. ఈరోజు చాలా అద్భుతంగా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రం కోసం వారు పడుతున్న తపన మనం చూస్తున్నాం. ఈరోజు అట్టడుగు పడిన రాష్ట్రాన్ని గాడిలో పెట్టడానికి ఇటు చంద్రబాబు నాయుడు గారు, అటు నారా లోకేష్ గారు, ఇటు ఎన్డీఏ కూటమి పవన్ కళ్యాణ్ గారు, బీజేపీ సహకారంతో ఈరోజు రాష్ట్రం అభివృద్ధి జరుగుతుంది కనుక ఈరోజు ఆ దిశగా ముందుకెళ్తున్నాం. దానికి సంబంధించి ఇంక దానికోసం ఆలోచనలు కూడా ముందు ముందు ఏమైనా మంచి ఆలోచనలు ఇస్తే అందరూ తీసుకొని కూడా బాబు గారు ముందుకెళ్తున్నారు. అలాంటి వ్యక్తి ఈ రాష్ట్రాన్ని ముఖ్యమంత్రి ఉండడం అనేది ఆంధ్రుడికి ముందుగా నేను ఆంధ్రుడిగా గర్వపడుతున్నానని తెలియజేసుకుంటున్నాను.
ఓకే, పార్లమెంట్లో మీ వాణిని వినిపించడానికి సైకిల్ మీద ప్రయాణం ఎందుకు, ఆ కొత్త ప్రయోగాన్ని ఎందుకు చేశారు? అంటే ఈ రోజు వరకు ఎవరూ చేయలేదు. అసలు సైకిల్ మీద ఎందుకు పార్లమెంట్లోకి వెళ్ళాల్సిన అవసరం?
సామాన్యుడి వాహనం సైకిల్. రైతు ఫస్ట్ రైతు అయినా సరే, లేకపోతే ఉద్యోగస్తుడైనా సరే, లేకపోతే పారిశ్రామికవేత్త అయినా సరే, ఫస్ట్ ఒక ఆరోగ్యాన్ని కాపాడుకోవడం అన్నా, లేకపోతే సొసైటీలో పొల్యూషన్ సంబంధించి కంట్రోల్ చేయాలన్నా సామాన్యుడి వాహనం అది. రెండోది ఏంటంటే పాయింట్ పార్టీ వాహనం కూడా సైకిల్ గుర్తు. ఏ సైకిల్ గుర్తుతో నేను 2,50,000 బడ్జెట్తో గెలిచి ఈ ప్రజానీకం రాష్ట్రం, ఈ రాష్ట్ర పార్టీ ఇచ్చింది అవకాశం. ఒకసారి ఢిల్లీలో కూడా, దేశ రాజధాని ఢిల్లీలో కూడా చూపించాలన్న కోరిక. అందుకే ఈరోజు ఫస్ట్ రోజు ప్రమాణ స్వీకారం అనుకుంటే ఇప్పుడు కంటిన్యూ అయ్యాం. ఇది కంటిన్యూ అంటే ఈ 10 రోజులు 5 రోజులు కాకుండా ఉన్న 5 years భవిష్యత్తులో కూడా పార్టీ పెద్దలు ప్రజలు ఇచ్చిన అవకాశం బట్టి భవిష్యత్తులో కూడా అలాగే నేను వెళ్ళాలనుకున్నా. మెయిన్ థాట్ ఏంటంటే ప్రధానంగా ఢిల్లీలో కాలుష్యం ప్రాబ్లం చాలా ఎక్కువ ఉంది. ఫ్రీ పొల్యూషన్ చేయాలి అనేది నా కాన్సెప్ట్. దానికి అందరూ కూడా మద్దతిస్తున్నారు, పీలు మంత్రులు కూడా కలిసి సంఘీభావం కూడా చెప్తున్నారు. సో ఒకరోజు ఏదైనా ఒక అడుగు ముందు ఒకటే స్టార్ట్ అవుతుంది అనేది నా ప్రయత్నం. ఖచ్చితంగా సక్సెస్ అవుతున్నాం. ఇది ఈరోజు బాబు గారు కూడా, ముఖ్యమంత్రి గారు వారు కూడా చాలా హ్యాపీ ఫీల్ అయ్యారు ఈ విషయంలో.
ఒక జర్నలిస్ట్గా ఉండి మీ దగ్గర ఎలక్షన్ టైంలో కొన్ని డబ్బులు కూడా లేని పరిస్థితి. ఆ టైంలో చంద్రబాబు నాయుడు గారు మీ టికెట్ ఇచ్చారు. ఆ సమయంలో ఎలాంటి మాటలు చెప్పారు చంద్రబాబు నాయుడు గారు మీకు?
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి ఎప్పుడూ డబ్బు కోసం పేరు ఇవ్వదండి. ఈరోజు నేను కాదు, నాలాగా కొన్ని వందల మంది ఉమ్మడి రాష్ట్రంలో తెలుగుదేశం పార్టీ ఏర్పాటు నుంచి 84, 83లో ఎన్నికలు స్టార్ట్ అయిన నుంచి ఈ రోజు వరకు కూడా బీసీ వర్గానికి, అతి సామాన్యులకి, అదే సమయంలో ఎస్సీ ఎస్టీ వర్గాలకి ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చే తెలుగుదేశం పార్టీ. అందులో భాగంగా ఇప్పుడే కాదు, ఏ సందర్భమైనా మీరు తిరిగేయండి, ఇప్పుడు కూడా కార్పొరేట్ స్థాయికి పోయేది పార్టీ కాదు. ఇప్పుడు కూడా సామాన్యులకు అందుబాటు పార్టీ తెలుగుదేశం పార్టీ. ఆ సామాన్యులను గుర్తించి, ప్రతిభ ఉన్న వాళ్ళని గుర్తించి అవకాశం అనేది ఫస్ట్ ప్రయారిటీలో ఉంటుంది తెలుగుదేశం పార్టీ. ఆ అవకాశం నాకు వచ్చింది. నా బాధ్యతగా నేను దాన్ని నెరవేర్చాలి. పార్టీకి అదే 10 కాలాల పాటు ఉండాలంటే ప్రజలకి సేవ చేయాలి, దాని ద్వారా పార్టీకి పేరు వచ్చే పరిస్థితి వస్తుంది కనుక దాని తగ్గట్టుగా మేము పనిచేస్తాం.
పార్లమెంట్ సెషన్స్ నడుస్తున్న సమయంలో కూడా గల్లీల్లో ఫంక్షన్ చెప్పినా సరే వచ్చేస్తారు. అంటే మన్మధుడి సినిమా అంటే మీ ఏరియాలో చెప్తున్న మన్మధుడి సినిమాలో ఆత్రేయపురం పెళ్లికి నాగార్జున ఎలాగైతే పరిగెట్టాడో అలాగే మీరు కారు, ట్రైను, బస్సు ఏది ఉంటే అది ఎక్కి బయటకు వచ్చి ఆ కార్యక్రమానికి ఎజెంట్ అవుతానంటారు. అసలు ఎందుకు అంత దూరం జర్నీ చేసి రావాల్సిన కారణాలు ఏంటి?
ఒకప్పుడు నేను పార్టీ యాక్టివిటీస్లో పనిచేసినప్పుడు కానీ, బిఫోర్ కానీ, పార్టీ పెద్దలు కానీ, ప్రభుత్వంలో ఉన్న పెద్దలు కానీ వస్తే ఏ రకంగా హ్యాపీ ఫీల్ అయ్యేవాడిను. నేను కానీ, నా ఫ్యామిలీ కానీ, నా ఫ్రెండ్స్ కానీ, నా ఊరు వాళ్ళు కానీ ఏ రకంగా ఫీల్ అయ్యేవారు, అది మర్చిపోలే, అది మర్చిపోకూడదు కూడా. అందుకే ఒక బాధ్యత గల ఒక మెంబర్ ఆఫ్ పార్లమెంట్గా ఈ పార్లమెంట్ పరిధిలో ఏవైనా మ్యాక్సిమం అట్టడుగు వాళ్ళు ఎవరైతే నిరుపేదలు ఫంక్షన్స్కి మ్యాక్సిమం వెళ్ళాలని తపన. ఇప్పుడు పెద్దవాళ్ళు ఫంక్షన్ చేసుకుంటే మాట చెప్పవచ్చు ఫోన్లో, నాకంటే చాలామంది వెళ్తారు ఫంక్షన్లకి. సామాన్యుడి దగ్గరికి వెళ్ళాలి, వారు ఆనందాన్ని మనం ఎంజాయ్ చేయాలి, వారి అదే సమయంలో వాళ్ళు గౌరవాన్ని మనం పొందాలి అనేది ఆ తపన. అందుకు ఆ రోజు తెలుగుదేశం పార్టీ 83 నుంచి ఆ ఫ్యామిలీ ఉంది. అదే సమయంలో మొన్న 5 ఏళ్ళు ఒక అసిరెడ్డి కుర్రాడు చాలా కష్టపడి వారు పనిచేశారు. ఆ సమయంలో వారు చెప్పారు ఖచ్చితంగా రావాలంటే సరే, ఆ సీఎం గారికి కూడా ఆ రోజు ఢిల్లీలో ఉండడం, వారు కూడా మాట చెప్పిన తర్వాత ఖచ్చితంగా అమ్మ ముందు కేడర్ తర్వాత మనం అన్నారు. అందుకే ఆ రోజు రావడం జరిగింది. సో రావడంతో పాటు నాకు ఆనందం కలిగింది. ఎందుకంటే ఊరంతా కూడా ఎదురు రావడం, ఎదురు వచ్చి దాన్ని తీసుకెళ్ళడం అని కూడా నాకు ఆనందం కలిగింది. అందుకే ఇప్పుడు కూడా మనకు పొజిషన్ రావచ్చు, పాత విషయాలు ఏ రోజు కూడా విస్మరించకూడదు. ఆ దానిని ఎవరైతే నిలబెట్టుకోగలుగుతారో 100% అది ఎప్పుడు నిత్య నూతన వ్యవహారంతో ఉంటుంది ఆ వ్యవహారం. అందుకే ఇప్పుడు కూడా గతాన్ని ఏ సందర్భంలో కూడా మర్చిపోకూడదని నా సంకల్పం, దాన్ని సాధన చేస్తున్నాను. యాక్చువల్గా మెంబర్ ఆఫ్ పార్లమెంట్కి సెషన్స్ ఎక్కువ ఉంటాయి, అక్కడ అదే సమయంలో పరిధి ఎక్కువ. రాజకీయ పార్టీగా నాకు యాక్టివ్గా ఉన్నాను కనుక నాకు పార్టీ పనులు కూడా ఇటు అండమాన్, ఇటు బొంబాయి, చెన్నై, ఇతర దేశాల్లో తిరగాలి, రాష్ట్రాల్లో తిరగాలి, దేశం మొత్తం ఈ యాక్టివిటీస్ ఉన్నాయి. ఇవన్నీ కూడా సమన్వయం చేసుకుంటాను నిరంతరం. మాకు ఏముంది పని, ఇంకేముంటుంది, మా పార్టీ పని ప్రజల పని తప్ప వేరే ఉంటుంది. ఆ దృష్టిలో చాలా ఆనందం కలిగింది ఆ విషయం.
ఎంపీగా వచ్చే జీతాన్ని మొత్తం కూడా ప్రతి నెల ఏదో ఒక దానికి మీరు ఇచ్చేయడం గల కారణాలు ఏంటంటే, ఏదో ఒక చారిటబుల్ ట్రస్ట్ కానీ లేకపోతే కొన్ని మన ఎన్టీఆర్ ట్రస్ట్ దీనికి కానీ విరాళాల కింద ఇచ్చేస్తున్నారు. అసలు ఎందుకు మీ శాలరీ మొత్తం ఎలాగ ఇచ్చడం గల కారణాలు ఏంటి?
అంటే ఇది తెలుగుదేశం పార్టీ ప్రజానికి ఇచ్చిన అవకాశం. ఇప్పుడు మనం ఒక గుడికి వెళ్తాం, గుడికి వెళ్ళేటప్పుడు మనం కృతజ్ఞతగా మనం ఎంతో కొంత వేస్తాం. అలాగే మనం పార్టీకి కానీ సొసైటీకి కానీ ఖచ్చితంగా చేయాలి, చేయవలసిన బాధ్యత ఉంది. గౌరవవేతనం ఎందుకు ఇవ్వాలంటే దీనికి ఒక లాజిక్ ఉంది. నేను మార్కెట్ కమిటీ చైర్మన్ అయినప్పుడు కూడా నాకు గౌరవవేతనం వచ్చేది, 500 కానీ 1000 రూపాయలు కానీ ఆ రోజుల్లో వచ్చాయి. వచ్చినప్పుడు అది కూడా నేను ట్రస్ట్కి ఇచ్చేవాడిని, పేద పిల్లలకి ఇచ్చేవాడిని. దానివల్ల ఏమవుద్దంటే ఒక బాధ్యత పెరుగుతుంది. ఎందుకంటే రోజు కష్టపడిన సందర్భాలు ఆ విలువ చాలా గొప్పది, ఆ రూపాయి కూడా విలువ చాలా గొప్పది, ఆ సమయం కూడా గొప్పది. ఆ సమయానికి సంబంధించిన డబ్బులు కానీ మనం ట్రస్ట్కి సర్వీస్ ఇవ్వగలిగితే ఒక మెసేజ్ వెళ్తుంది. అదే సమయంలో ముందుకు వస్తారు, చాలామంది వస్తున్నారు. అలాగే అందుకు నా బాధ్యతగా అలా చేస్తున్నాను. మంచి కార్యక్రమానికి అది ఇంప్లిమెంటేషన్ చేస్తే ఖచ్చితంగా ఇవ్వాలనుకున్నా ఇస్తున్నాం కూడా.
మీ నియోజకవర్గంలో ప్రధానంగా రెండు మెయిన్ ప్రాజెక్టులు, ఒకటి అణు విద్యుత్ కేంద్రం, రెండు భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్కి సంబంధించి. ఆల్రెడీ భోగాపురం ఇంటర్నేషనల్ ఎయిర్పోర్ట్ పూర్తి స్థాయిలో వచ్చింది, 2026 కల్లా ప్రారంభిస్తామని కూడా చెప్తున్నారు. సో అక్కడ కొన్ని భూముల సమస్యలు కూడా కొంతవరకు ఉన్నాయి, వాళ్ళకి పూర్తి స్థాయిలో కాంపెన్సేషన్ కూడా ఇవ్వలేదు. మీరు ఎలాంటి ముందు తీసుకెళ్ళబోతున్నారు?
అది పార్లమెంట్లో ప్రస్తావన చేయడం జరిగింది. అదే సమయంలో ఇప్పుడు అణు విద్యుత్ కేంద్రం ఏర్పాటు అసలు అది అమెరికా సంస్థ కనుక వాళ్ళు కూడా అందుబాటులో రాలే. మన చీఫ్ మినిస్టర్ గారు కూడా ఆల్రెడీ పిఎం గారికి అడగడం జరిగింది. దాని అప్డేట్ కోసం ఆల్రెడీ దాని మీద డిస్కషన్ చేస్తున్నాం. దాని సమస్యలు ఏవైతే ఉన్నాయో దాని మీద ఒక అధ్యయనం చేస్తున్నాం. అక్కడ ఎమ్మెల్యే గారు ఉన్నారు, మా టీం అంతా ఉంది, మేము కూడా అధికారులతో మాట్లాడుతున్నాం. సో ఏదైనా సరే ప్రభుత్వ ప్రాజెక్ట్ సంబంధించి ఏదైనా సెంట్రల్ గవర్నమెంట్ ప్రాజెక్ట్ సంబంధించి దాన్ని క్షుణ్ణంగా పరిశీలన చేస్తున్నాం. భోగాపురం ఎయిర్పోర్ట్ ఈరోజు ఉత్తరాంధ్రాని ఒక అభివృద్ధి పథకం నడిపించే ప్రాజెక్ట్ అది. రామ్మోహన్ రెడ్డి గారు కేంద్ర మంత్రిగా ఉన్నారు, డిపార్ట్మెంట్ మినిస్టర్. గతంలో అదే డిపార్ట్మెంట్ మినిస్టర్ అశోక్ గజపతి గారు పనిచేశారు. వారు కూడా శంకుస్థాపన చేస్తే ఈరోజు ఆ మంత్రి గారు రేపు ప్రారంభోత్సవం చేస్తున్నారు. అందుకే నేనేమన్నానంటే ప్రజాప్రతినిధులు ఎన్నుకోవడం ఎంత ప్రజలకి వాళ్ళ అవసరాలు కానీ వాళ్ళకి సంబంధించిన ప్రయోజనాల కోసం వాళ్ళు ఆశిస్తారు. అదే ప్రజాప్రతినిధులు వాళ్ళు ఆలోచిస్తే ఏ సమస్యలు రావు. అందుకే ఎన్డీఏ కూటమి ఈరోజు భారీ బడ్జెట్ ఇచ్చిందంటే ఆ నమ్మకం ఇచ్చింది. అందుకే ప్రతి ఒక్కరూ కూడా ఆ చిత్తశుద్ధి పనిచేస్తున్నాం. రేపు భోగాపురం ఎయిర్పోర్ట్ వచ్చిన తర్వాత ఉత్తరాంధ్ర అభివృద్ధి కానీ, ఉత్తరాంధ్ర ప్రగతి కానీ, ఉత్తరాంధ్ర ఐడెంటిటీ కానీ ఈరోజు అద్భుతంగా జరుగుతుంది. డెఫినెట్లీగా గత 5 ఏళ్ళు వాళ్ళు చేయలేని పని ఇప్పుడు మన ఎన్డీఏ కూటమి చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో చేస్తున్నాం. ఖచ్చితంగా విజయం సాధిస్తాం.
Thank you.
Thank you.
చూస్తే కనుక ఎర్రమనాయుడు గారు ఇచ్చిన ఆశయం స్ఫూర్తితోనే ఈరోజు రాజకీయ భవిష్యత్తు ప్రారంభించానని చెప్తున్నారు. అయితే చంద్రబాబు నాయుడు ఆ ఎన్నికల సమయంలో నాకు దగ్గర డబ్బులు లేకపోయినట్టు నేను ఉన్నానంటూ భరోసా ఇవ్వడం జరిగింది. అయితే చాలా వరకు ఒక జర్నలిస్ట్గా నాకు ఈరోజు ఒక ఎంపీ పార్లమెంట్ స్థానంలో ఇవ్వడం సీట్ అనేది మామూలు విషయం కూడా కాదు. అదేవిధంగా అక్కడ ప్రజలు కూడా నన్ను నమ్మి కూటమి ప్రభుత్వంలో ఉండేటప్పుడు నన్ను నమ్మి ఓటేశారు కనుక నేను ఖచ్చితంగా ప్రజలకి మేలు చేయడం కోసం ఎక్కడున్నా సరే ఆ ప్రాంతానికి చేరుకుంటానని చెప్పేసి విజయనగరం ఎంపీ kalisetti appalanaidu చెప్పే పరిస్థితి కనిపిస్తుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ రాజేష్తో ఆనంద్, ABP Desam, శ్రీకాకుళం నుండి.